అందరికీ నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ ఖాదీర్. మాది విలేజ్ వచ్చేసి గొల్లపూడి, నియర్ విజయవాడ. విజయవాడ నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మా ఫామ్ పేరు రమేష్ ఫార్మ్స్. ఇది స్టార్ట్ చేసి నియర్లీ 3 ఇయర్స్ అవుతుంది. స్టార్టింగ్ నేను ఈ ఫామ్ స్టార్ట్ చేసే ముందు CIRG Central Institute of Research and Goats and వెళ్ళి యూపీ అండి, అక్కడ వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాం ఒక 10 డేస్ గోట్స్ గురించి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ మన యానిమల్తో స్టార్ట్ చేసాం, అది ఫీమేల్తో. తర్వాత 5తో యాడ్ చేసాం. మనం స్టార్టింగ్ వచ్చేసి దీంట్లో హైటెక్ ఫామ్ అని సెకండ్ ఫ్లోర్లో వేసాం. దాంట్లో 5 యానిమల్స్ స్టార్ట్ చేసాం. ఆ తర్వాత 5 నుంచి 30 దాకా తీసుకెళ్ళాం. అది మా స్టార్టప్ వచ్చేసి. ఏదైనా మన యానిమల్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అది తీసుకొచ్చిన తర్వాత బాతింగ్ అని చేయించాలండి, నీళ్ళు వేయాలి. ఏదైనా యానిమల్ ఇప్పుడు మనం ఆల్రెడీ 10 యానిమల్స్ ఉన్నా కొత్తగా మనం 20 యాడ్ చేసుకున్నా 30 యాడ్ చేసుకున్నా సరే ఫస్ట్ వాటికి స్నానం చేయించాలి. స్నానం చేసిన తర్వాత మన దాంట్లో కలుపుకోవాలి. ఇంకా బెటర్ ఏంటంటే వాటికి వీటికి ఒక 1 వీక్ 10 డేస్ డిఫరెన్స్, వారి సపరేట్ ఇవి సపరేట్గా మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటుంది. అలా కూడా చేయొచ్చు మన స్పేస్ ఉంటే కనుక. అట్లా మెయింటైన్ చేసుకున్న తర్వాత మనం ఒక 1 డేస్ 2 డేస్ తర్వాత డివార్మింగ్ చేసుకోవాలి. అది ట్రావెల్ స్ట్రెస్ అనేది మనం దానికి తగ్గియాలి కాబట్టి ఇప్పుడు యానిమల్ నుంచి 50 కిలోమీటర్స్ రేడియేషన్లో వస్తే దానికి నెక్స్ట్ డే డివార్మింగ్ చేసుకోవచ్చు. అదే 150 200 కిలోమీటర్స్ డిస్టెన్స్ దూరం అవుతుంటే కనుక దాని ట్రావెలింగ్ స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్లో పోవాలి కాబట్టి ఒక 1-2 డేస్ మనం ఆగిన తర్వాత డివార్మింగ్ చేయాలి. డివార్మింగ్ అనేది స్ట్రెస్ కాబట్టి మనం ఆ 2 డేస్ ఆపుతాం. ఆ 2 డేస్ మీరు అది బెల్లం నీళ్ళు కలుపుకోవచ్చు. ఈవినింగ్ టైం బెల్లం నీళ్ళు వచ్చిన తర్వాత, జర్నీ చేసి వచ్చిన తర్వాత బెల్లం నీళ్ళు కలుపుకొని తాగితే వాటి స్ట్రెస్ అనేది కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అట్లా చేసుకొని వాటికి కలుపుకోవచ్చు డివార్మింగ్ చేసిన తర్వాత. ఏ యానిమల్స్ అయినా సరే ఇంకా సీజన్ బట్టి దాని తర్వాత వ్యాక్సిన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వర్షాకాలం సీజన్ జూన్ మే ఉందనుకోండి, ఈటీ వేసుకోవాలి. తర్వాత మీరు నవంబర్ తీసుకొచ్చారనుకోండి పీపీఆర్ వేసుకోవాలి. అట్లా మార్చ్ తీసుకొస్తే షీప్ పాక్స్, ఇట్లా డిఫరెంట్ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఆ వ్యాక్సిన్స్ మనం ఫాలో అయ్యి చేసుకుంటే అది మన బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు మా ఫామ్లో వచ్చేసి మేము వేసేది అంటే మెయిన్ ఏంటంటే ఈటీ పీపీఆర్ రెండే వేస్తామండి. ఎందుకంటే మా రెండే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. మా షీప్ పాక్స్ కానీ అవి మిగతా వేరైనా సరే హెచ్ఎండి కానీ ఇలాంటి వ్యాక్సిన్స్ అయితే మేము వేయము. దాని రిలేటెడ్ మా ప్రాబ్లం అయితే ఏం రాలేదు. మా ప్రాబ్లం మెయిన్ ఫేస్ చేసేది పీపీఆర్ ఒకటి. సో మేము పీపీఆర్ను ఈటీ అనేది రెండు వ్యాక్సిన్స్ మన ఫామ్లో వేయిస్తాం. ఆ తర్వాత మనం 30 యానిమల్స్ అనేది మనం ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో హైటెక్ ఫామ్లాగా మెయింటైన్ చేసాం. తర్వాత ఇంకా ఫామ్ ఎక్స్టెండ్ చేద్దాం అనేసరి మన గొల్లపూడిలోనే మనకు ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి షిఫ్ట్ చేసాం. ఆ ల్యాండ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత నియర్లీ మనం 200 యానిమల్స్ పట్టేటట్టు కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. సో ఇక్కడ వచ్చిన తర్వాత 30 యానిమల్స్ తర్వాత మెల్లి ఇంకా 20 యానిమల్స్ 30 యానిమల్స్ అట్లా యాడ్ చేసుకుంటూ goats, male goats, female goats, sheeps, male sheeps, female sheeps ఇట్లా అన్నీ తీసుకురావటం, డీవార్మింగ్ చేయడం, ఆ టైంలో కావాల్సిన వ్యాక్సిన్ వేయటం, అట్లా చేసుకుని మొత్తాన్ని ఇప్పుడు 150 దాకా మెయింటైన్ చేస్తున్నాం.
అట్లా వీటికి ఫీడింగ్ కూడా మనం స్టార్టింగ్ అక్కడ హైటెక్ ఫామ్ ఉన్నప్పుడు టోటల్ ఇంటెన్సివ్ ఫీడింగ్ చేసాం. ఏదైనా సరే గడ్డి అయినా సరే చాపింగ్ చేయడం, మనం ఇవ్వటం అలా చేసేవాళ్ళం. సో వాటర్ కూడా మన చేతితో ఇస్తాం. సో 99% మెడిసిన్ అనేది అక్కడ అవసరం అనేది మాకు అయ్యేది కాదు. ఎందుకంటే ఫ్రెష్, మన ఫ్రెష్ అనేది ఏదైనా సరే ఫ్రెష్గా గడ్డి అప్లై చేస్తున్నాం, మనం వాటర్ కూడా మన చేతితో ఫ్రెష్ వాటర్ ఇస్తున్నాం. సో అన్నిటికీ హెల్తీగా ఉంటాయి. మనం ఇచ్చే దానా కూడా ఇచ్చేవాళ్ళం అక్కడ మొక్కజొన్న వేసి. సో వాటికి 99% మా మెడిసిన్ అనేది మేము వాడేవాళ్ళం కాదు. ఓన్లీ ఒక మెడిసిన్ అనేది ఏంటంటే అక్కడ మోషన్ ప్రాబ్లం అయ్యేది, మోషన్కి బయోప్లస్ ఉన్నాయి కదండి, అవి వాడేవాళ్ళం. డైరోలి అనేది టాబ్లెట్స్ కానీ, అది ఇంజక్షన్ కానీ, ఇట్లా బయోసల్ఫా అని ఇట్లా ఏదో ఒక ఇంజక్షన్ చేస్తే ఆటోమేటిక్గా ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయేది. ఏమైనా గ్యాస్ ప్రాబ్లం వచ్చాయి, ఎందుకంటే ఎటు తిరిగి కాదు కదా, కూర్చుని మేస్తే ఉండేవి. సో గ్యాస్ ప్రాబ్లం వచ్చి మనం సోడా, తినే సోడా ఉప్పు 2-3 స్పూన్స్ వాటర్లు కలిపి ఇస్తే ఆటోమేటిక్గా అది డైజెషన్ అయిపోయింది. వామ్ వాటర్ అని ఇవ్వచ్చు, ఇట్లా ఇచ్చేవాళ్ళం. తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత టోటల్ ఇంటెన్సివ్ కేర్ అని తీసేసాం. తీసిన తర్వాత అవుట్ గ్రేజింగ్ పెట్టేసాం. అవుట్ గ్రేజింగ్ పెట్టడం వల్ల అన్నీ బయటికి వెళ్తాయి, మేతగా మార్నింగ్ 9కి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత డైరెక్ట్ ఈవినింగ్ 5:30-6 ఆ టైం లోపలికి వస్తాయి. లోపలికి వచ్చిన తర్వాత మనం దానాన్ని తీసుకుంటాం. దాని మొక్కజొన్న, ఇది ఉలవలు, జొన్నలు ఇవన్నీ మిక్స్ అయ్యి వస్తాయి. కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటారు. మినరల్ మిక్సర్ అని, సాల్ట్ అని ఇవన్నీ యాడ్ చేసుకుంటాం. ప్లస్ ఏంటంటే మన ఈ రైనీ సీజన్లో ఏంటంటే మనం ఈ పసుపు అనేది యాడ్ చేస్తాం. పసుపు అనేది రైనీ సీజన్లో యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడు ఏమైనా సరే జలుబులు కానీ దగ్గు కానీ, మెయిన్ చూసిన దాంట్లో అయితే మాకు బాగా లేవు, జలుబు దగ్గు లేవు. ఈ సీజన్లో వరకే మేము పసుపు యాడ్ చేస్తాం. నార్మల్గా మీరు ఎప్పుడైనా సరే 2-3 డేస్కి ఒకసారి వన్ టైం పసుపు అనేది దానిలో యాడ్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో అయితే మేము రెగ్యులర్గా డైలీ యాడ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏమో 100 గ్రామ్స్ 150 యానిమల్స్ ఉన్నాయి, ఒక ప్యాకెట్ 100 గ్రామ్స్ ప్యాకెట్ వేసేవాళ్ళం పసుపు. అట్లా డైలీ మన దానాలో పసుపు అనేది యాడ్ చేసేవాళ్ళం. దాని ద్వారా మన యానిమల్స్ సేఫ్గా ఉంటాయి, దగ్గు జలుబు రాకుండా. సో ఇక్కడ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చిన వరకు ఇంకా దానాన్ని మెయింటైన్ చేస్తాం. దాని తర్వాత దీని మెడిసిన్ కూడా ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా బయటికి వెళ్తుంటాయి. ఒక రోజుకి ఒక ప్రాబ్లం అనేది ఉండిద్ది, మన ప్రాబ్లం లేకుండా ఏం లేదు, ఫామ్లో వస్తూ ఉంటాయి. దాన్ని ఆటోమేటిక్గా సింపుల్గా సాల్వ్ చేసుకుంటూ ఉంటాం. ఫీవర్స్ వస్తాయి, ఫీవర్స్కి మెనోలెక్స్ ఉన్నాయి, పెయిన్ కిల్లరు, ఫీవర్ అంటే మెనోలెక్స్ ప్లస్ ఉండిద్ది. సో ఇట్లా చిన్న చిన్న వాటితో మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఎక్కువగా మన యాంటీబయాటిక్స్ అనేది ఎక్కువగా వెళ్ళకూడదు. యాంటీబయాటిక్స్ స్టార్టింగ్ ఏదైనా సరే ఒక 2 days 3 days దీన్ని కంటిన్యూ చేయాల్సి. జ్వరం వచ్చినప్పుడు 102 టెంపరేచర్, 102.5 టెంపరేచర్ అనేది మన షీప్స్లో అయినా గోట్స్లో అయినా కామన్ టెంపరేచర్. సో 102.5 దాటితేనే మనం టెంపరేచర్ అనేది వీళ్ళు జ్వరంలో ఫీల్ అవుతారు యానిమల్స్లో. 102.5 ఉంటే మనం దానికి ట్రీట్మెంట్ అనేది ఏం చేయక్కర్లేదు. సో మన దాంట్లో మేము ఫేస్ చేసింది ఒక ఫీవర్ ఒకటి, ఇది మామూలు సింపులే, ఫీవరు, స్టమక్ పెయిన్, ఇట్లనేమో మోషన్స్, ఈ కొంచెం ఇలాంటివి మనం ఫీల్ అయ్యాం. తర్వాత ఇక్కడ వ్యాక్సిన్ అనేది కంటిన్యూ చేసేవాళ్ళం. కంపల్సరీ ఈటీ వ్యాక్సిన్ అనేది మనం మేలో వేసేస్తాం మన ఫామ్లో. ఎందుకంటే చిటుకు వ్యాధి అంటారు దాన్ని, తొలకరి గడ్డి తినడం వల్ల చిటుకు వ్యాధి వచ్చింది చెప్తుంటారు. సో మనం మేలో అనేది ఈటీ వ్యాక్సిన్ చేసి రెడీగా ఉండాలి. సో ఈటీ డబుల్ డోస్ అనేది నవంబర్లో కూడా ఏమంటారు చాలా వరకు. సో మన ఫామ్ మనం ఉన్న ఏరియాని బట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని ఏరియాలో ఈటీ రావాలి, అన్ని ఏరియాలో పీపీఆర్ రావాలి, చీప్ అని ఉండవు. ఒక్కొక్క ఏరియాలో ఒకరు ఉంటాయి, దాని ప్రకారం మనం ఫాలో అవ్వాలి. సో మా వర్క్ అయితే ఈటీ పీపీఆర్ అనేది రెండు మేము ఫాలో అవుతాం.
పీపీఆర్ అనేది అక్టోబర్లో వేస్తాం. బిఫోర్ నవంబర్ డిసెంబర్లో పీపీఆర్ వచ్చింది. సో అక్టోబర్లో పీపీఆర్ వేస్తాం. మన ఫామ్ ఏంటంటే ప్రొడక్షన్ ఉంది, నార్మల్గా యానిమల్స్ వచ్చేసి సేల్ కూడా ఉంటుంది. ప్రొడక్షన్ ఫీమేల్స్, గోట్ ఫీమేల్స్ ఉంటాయి, sheep ఫీమేల్స్ ఉంటాయి. ఆ బేబీకి కూడా స్టార్టింగ్ నుంచి మనం పిల్ల వచ్చిన తర్వాత దాన్ని కూడా ఆటోమేటిక్గా మదర్ మిల్క్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టార్టింగ్ 1 to 2 3 hours వచ్చేసి కొలెస్ట్రాల్ ఉండిద్ది, అది కంపల్సరీ బేబీకి ఫీడింగ్ చేయాలి. సో దానివల్ల దానికి యాంటీబయాటిక్స్ అనేది జనరేట్ అవుతాయి, తను రోగ నిరోధక శక్తి అనేది దాంట్లో పెరిగిద్ది. కంపల్సరీ అది బేబీకి మనం ఎట్లా అయినా సరే 2 to 3 hours మధ్యలో దానికి మనం తాగించాలి. సో మనకి ఈ ఫీల్డ్ మొత్తం ఏంటంటే మనకి అది బేబీస్ అనేది చాలా ఇంపార్టెంట్. కిడ్స్ అనేది ఏదన్నా సరే మనకి 1 రూపీ సేవ్ అవ్వాలన్నా సరే వాటి మీద సేవ్ అవుతాయి. ఆటోమేటిక్గా 3 months మనం దానికి ఏం చూడడం కూడా, దాని పాలు తాగిద్ది, తల్లిదండ్రులు ఉండిద్ది, ఆటోమేటిక్ 3 months మనకి ఎదుగుదల వచ్చేసిద్ది. సో దాన్ని రెడీ టు మనం ఇంకొక 2-3 months మనం కనుక మంచిగా మేసుకుంటే రెడీ టు మార్కెట్ సేల్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే మనం తెచ్చుకున్నప్పుడు చీప్స్ అయినా సరే ఎక్కువగా మనం వెళ్ళిపోయేది 2 months 3 months kids తీసుకొస్తాం. అది నేను స్టార్టింగ్లో మేము రాంగ్ స్టెప్ వేసాం, అది మాకు చాలా ఇదైపోయింది. సో నెక్స్ట్ నుంచి మేము ఏం చేస్తాం, 2-3 months kids అయితే మేము తేవట్లేదు. ఎబో 6 months ఒక అంగుళం కొమ్మైనా వచ్చే, ఒక అంగుళం అంగుళం కొమ్మైనా రావాలి. 5 to 6 months మేము తీసుకొచ్చారంటే అది రెడీ టు గ్రోత్ అనమాట. ఇప్పుడు 2 months 3 months తీసుకొచ్చిన తర్వాత పల్లి పాలు మానేసిద్ది, అది అలవాటు అవ్వాలి. ఒకసారి పాలు మానేసిన స్ట్రెస్లో వెళ్ళిద్ది, స్ట్రెస్ నుంచి బయట రావాలి, కోలుకుని రావాలి, తర్వాత గడ్డి మీద అలవాటు అవ్వాలి, గడ్డి మీద నుంచి బలంగా రావాలి. సో అవి తేవడం మొత్తం మన 3 months automatic waste అయిపోతాయి. అది మోటాలిటీ కూడా ఛాన్సెస్ ఉంటాయి దాంట్లో ఎక్కువ 80% మోటాలిటీ ఛాన్సెస్ ఉంటాయి 2-3 months కిడ్స్లో. వాటికి డివార్మింగ్ చేయకూడదు 3 months అయితే, 4 months నుంచి డివార్మింగ్ చేసుకోవాలి. వ్యాక్సిన్స్ వేయకూడదు, వ్యాక్సిన్ ప్రెషర్ ఉంటాయి. సో దాని చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. సో మా బెటర్ ఏంటంటే ఎప్పుడైనా సరే 5 to 6 months ఆటోమేటిక్గా మనకు గ్రేజింగ్లో అలవాటు అయి ఉంటాయి. ఆ 5 to 6 months అంటే మీకు మినిమం 18 to 20 live weight ఉంటాయి. అవి తీసుకొచ్చారంటే చక్కగా మార్నింగ్ ఇలా గ్రేజింగ్ పంపేసి సాయంత్రం పడిచిన దాన వేసుకుంటే ఆటోమేటిక్గా అవి పెరుగుతూ ఉంటాయి. యావరేజ్గా మనకి యావరేజ్గా ఎప్పుడైనా సరే 3 kgs అనేది యానిమల్ పెరగాలి. 3 to 5 kgs, 5 అంటే మంచిగా పెరిగినట్టు. 3 kgs per month అనేది యానిమల్ పెరగాలి. పెరిగితేనే మనం కొంచెం కరెక్ట్గా ఉన్నట్టు. దానికన్నా తక్కువ పెరుగుతుందంటే దాన్ని తీసేయడమే. ఇప్పుడు రెడీ టు సేల్ ఎప్పుడైనా సరే మనం తీసుకొచ్చామంటే రెడీ తీసుకొచ్చామంటే మేము 2 months పెంచాలి, 3 months పెంచాలి టార్గెట్ పెట్టుకోవద్దు. ఇవాళ కొన్నాము సాయంత్రం వచ్చినా సరే 1 రూపీ మనకు ఉన్నా సరే తీసేయాలి యానిమల్ని ఎప్పుడైనా సరే. ఒకసారి నెక్స్ట్ టైం పంపిద్దాం అనేది మన రేట్ అనేది ఎప్పుడు చెప్పలేము, ఎప్పుడు ఎలా ఉంటాయి, హైలో ఉంటాయో ఎప్పుడు లో ఉంటే మార్కెట్ చెప్పలేము. సో మార్కెట్ ఉన్నప్పుడు ఎట్లా ఉన్నప్పుడు మనం అట్లానే మూవ్ అయిపోతుంటుంది, దీన్ని ఆపకూడదు. ఈ రకంగా మనం ఎవరైనా చేసుకున్నప్పుడు ఫస్ట్ ఫామ్ తీసుకునే ముందు దానికి మనం ఫస్ట్ బాతింగ్ అనేది ఇంపార్టెంట్. మనం వేరే దాంట్లో కలుపుకోవాలి, మన దాంట్లో కలుపుకోవాలంటే ఫస్ట్ బాతింగ్ చేసుకోవాలి, బయటే పెట్టి బాతింగ్ చేయించాలి. తర్వాత మన దాంట్లో వీలైతే డిస్టెన్స్లో ఒక మనకి వేరేది ఉండే ప్లేస్ ఉంటే దాంట్లో 1 week పెట్టాలి. లేదు ప్లేస్ ఏదంటే బాతింగ్ కంపల్సరీ. బాతింగ్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత 1-2 days డిస్టెన్స్ని బట్టి డీవార్మింగ్ చేసుకోండి. డీవార్మింగ్ చేసుకున్న తర్వాత వ్యాక్సిన్ ఆ సీజన్ ప్రకారం వ్యాక్సిన్ అనేది వేసుకోండి. అది ఫాలో అవుతే మనకి యానిమల్స్ ప్రాబ్లం అయితే ఉండవు, మంచిగా ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళైతే మాత్రం ఇది ఏదో ఒక చాయిస్ తీసుకోండి, ప్రొడక్షన్ వైపా లేకపోతే రెడీ టు సేల్ షీప్స్ వైపా. ప్రొడక్షన్ వైపు తీసుకున్నారంటే ఇన్వెస్ట్మెంట్ అనేది మనకు అక్కడ పెట్టేయవచ్చు. సో మనకి ప్రాఫిట్ అనేది స్లోగా జనరేట్ అయితే అయ్యిద్ది. అది 9 మంత్స్కి వన్ టైంకి కిడ్ ఇచ్చిద్ది షీప్స్ అయితే. గోట్స్ అయితే 6 మంత్స్కి ఒకసారి ఇస్తాయి. అది ప్రొడక్షన్లో వన్ టైం ఇన్వెస్ట్మెంట్, నెక్స్ట్ అంటే అప్పుడు కిడ్స్ మీద జాగ్రత్త చేసుకుని దాని ప్రకారం సేల్స్ చేసుకుని చేసుకోవచ్చు, అది బాగానే ఉంటుంది. లేదు ఓన్లీ నేను షీప్స్కి వెళ్తాను, మేల్ షీప్స్కి వెళ్తాను, తీసుకొస్తాను, బ్యాచ్ తీసుకొచ్చి బ్యాచ్ అమ్ముకో, ఇలానే అమ్ముకోవచ్చు. ఇప్పుడు వెళ్ళి ఒక ఎప్పుడైనా సరే కిడ్స్ మాత్రం తేమాకండి. 2 to 3 months kids మాత్రం కొనమాకండి, అస్సలు కొనమాకండి. ఒక రూపాయి ఒక 1000 అటు 500 అటు 80 అయినా సరే పెద్దవి కొనండి. ఒక అంగుళం కొమ్ము వచ్చింది 6 మంత్స్ వాటిని తీసుకుంటే మన ఫ్యూచర్లో తొందరగా గ్రోత్ అవుతాయి, మనకు రూపాయి అనేది తొందరగా కనబడుద్ది. కిడ్స్ తీసుకోవచ్చు, కింద మీద పడినా దాని లాభం లేదు లేదు. 80% మోర్టాలిటీ అయితే ఉండిద్ది. దాని సన్న తగ్గిపోవటాలు, మళ్ళీ స్ట్రెస్లో ఉంటాం, మళ్ళీ రావాలి, తినాలి అంటే చాలా టైం లాస్ అయిపోతాం. సో మేల్ షీప్స్ 6 మంత్స్ అంటే రెడీ టు మన సేల్ అనేది ఎప్పుడైనా సరే ఉండాలి. మనం ఎప్పుడైనా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకి అయితే మాత్రం యూట్యూబ్ చూసి మాత్రం చాలా వీడియోస్ ఉంటాయి, కొన్ని మంచి వీడియోస్ ఉంటాయి, కొన్ని అట్లాంటి వీడియోస్ ఉంటాయి. ఫామ్ పెట్టేయచ్చు, ఏముంది పిల్లలు కొనేద్దాం పెట్టేద్దాం మాత్రం అది రాంగ్. అది చాలా జాగ్రత్తగా ఫామ్ పెట్టాలంటే 1కి 4 సార్లు చూడండి. బయట ఫామ్స్ చాలా ఉంటాయి, మీ దగ్గర ఫామ్ విజిట్ చేయండి. విజిట్కి మాత్రం ఎవరు వద్దంటారు, ఒకసారి అడిగి డేట్ అండ్ టైం చేసుకుని విజిట్ చేయండి, చూసి ఎలా మెయింటైన్ చేస్తాం కనుక్కోండి. సో మన ఫామ్ పెట్టే ముందు మెడిసిన్, ఫస్ట్ మెడిసిన్ మాత్రం మీ ఫామ్లో ఉండాలి. మెడిసిన్ ముందు మెడిసిన్ గురించి అవగాహన ఉండాలి, ఏది ఏం చేయాలి అది. మెడిసిన్ మాత్రం ఒక స్టాక్ని పెట్టుకున్నాం అంటే మెడిసిన్ ఆ టైంలో మీకు ఏమైనా వచ్చినా సరే టక్కని డాక్టర్కైనా ఫోన్ చేసేసి, ఎవరికైనా మన గ్రూప్స్ ఉంటాయి, మన వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి షీప్స్ గురించి, ఆ గ్రూప్లో అయినా అడిగినా సార్ రెస్పాండ్, ఇమీడియట్ రెస్పాండ్ అవుతారు. సో ఇట్లాగే మాకు కూడా రెస్పాండ్ ఇచ్చేవారు ఉన్నారు హైదరాబాద్లో హర్షద్ భాయ్ అని. ఆయన మాకు అప్పటి నుంచి ఫామ్ స్టార్టింగ్ నుంచి మాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు, ఇప్పుడు కూడా హెల్ప్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. పొద్దున్న ఒక డౌట్ వచ్చినా సరే ఆయన నేను వాట్సాప్ పెట్టి డౌట్ క్లియర్ చేసుకున్నాను. సో ఇలా హెల్ప్ చేసే పర్సన్ చాలామంది ఉన్నారు. జాగ్రత్త మనం చేసుకుంటే మాత్రం హెల్ప్ జాగ్రత్త చాలామంది చేస్తారు. సో ఏదైనా సరే ఒక 6 మంత్స్ ఎబ్బోయి తీసుకురండి, దాన్ని పెంచుకోండి, రెడీ టు సేల్ పెట్టుకోండి. 3 మంత్స్ పెంచాలా, 4 మంత్స్ పెంచాలా అది మీ ఇష్టం. రెడీ టు ఇవాళ సేల్ అయిందంటే ఒక రూపాయి అటు ఇటు అయినా సరే తీసుకొని ఇచ్చడం, నెక్స్ట్ బ్యాచ్ తీసుకోవడం అలా చేసుకోండి. అదే మీ పర్మనెంట్ ఫీమేల్ బ్యాచ్ అయితే మాత్రం దానికి మీ జాగ్రత్త ప్రొడక్షన్ అయితే మాత్రం జాగ్రత్తగా వ్యాక్సిన్స్ అన్ని డీవార్మింగ్ అనేది జాగ్రత్త మెయింటైన్ చేసుకోవాలి. ఒక్కొక్క డీవార్మింగ్ ఉండిద్ది, అది ప్రెగ్నెన్సీ అబార్షన్ అయిపోతాయి డీవార్మింగ్ చేస్తే. అట్లానే మనం తెలుసుకోవాలి, తెలుసుకొని చేయొచ్చా చేయొచ్చా అని చూసుకొని చేసుకుని పిల్లలు అయితే బాగానే ప్రొడక్షన్ కూడా బాగానే ఉంటుంది, ఇది బాగుంటుంది.